నమస్తే అండి.
నమస్తే అండి.
మా దగ్గరికి నెల్లూరు జిల్లా బి అగ్రహారం నుంచి వచ్చాడు అన్న. అన్న 2 నెలల నుంచి నాకు టచింగ్లో ఉన్నాడు. ముందు బ్యాంక్ లోన్ పెట్టుకున్నాడు, అది కొద్దిగా లేట్ అయ్యేలా ఉందని ఇప్పుడు ట్రైల్కి ఒక 2 గేదెలు తీసుకెళ్తున్నాడు. ఈరోజు వచ్చి, ఈరోజు నైట్ బయలుదేరారు. ఉదయాన్నే నేను దగ్గర నుండి తీసుకొచ్చుకున్నాను. ఈరోజు గేదెలు చూసుకున్నాడు ఆయన, అన్నీ ఈయన్ని చూసుకున్నారు, పాలు చూసుకున్నారు. మళ్ళీ 2 సూడీ సెలెక్ట్ చేసుకుని గ్యారంటీ మీద తీసుకుని వెళ్తున్నాడు ఈయన. ఒకసారి అన్నతో మాట్లాడదాం. మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
బి అగ్రహారం, నెల్లూరు జిల్లా, అనంతసాగరం మండలం.
ఇలా తీసుకురా స్వామి గేదెలు. ఎలా ఉందన్న ఇక్కడ మీకు ఎన్ని గేదెలు చూపించారు మొత్తం? నేను
చూపించారు సార్ అన్ని బాగా 10 బర్రెల దాకా చూపించారు. నేను నచ్చే తీసుకున్నాను రెండు సూటి బర్రెలు.
ఇప్పుడు మా షెడ్ కాకుండా మీకు బయట షెడ్లు కూడా చూపించడం జరిగింది కదండి.
మొత్తం ఏం బాగాలేవండి, ఎక్కడ ఏం బాగాలేవు. ఈ షెడ్లోనే బాగున్నాయి, నెంబర్ 1. పక్కన షెడ్లు మొత్తం ఫ్లాప్, ఎక్కడ ఏం మంచిగా లేవు, సరిలేవు.
మొత్తం అన్నీ తిప్పి చూపించారు.
మొత్తం జగ్గంపేట మొత్తం తిరిగాను, స్వామి తిప్పాడు. ఆ షెడ్ ఈ షెడ్ అనుకుంటా ప్రతి షెడ్ తిప్పారు, ఎక్కడ ఏం బాగాలేవు. నెంబర్ 1 అంతే.
ఇదిగోండి, ఈ 2 తీసుకున్నారు, ఈ 2 గేదెలు తీసుకున్నారు. బండి కూడా పెట్టడం జరిగింది. నెంబర్ 1 A1 quality గేదెలు ఇవ్వడం జరిగిందండి. మంచి ఇద్దాం రండి. మాది రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarms. Okay sir. నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. నా పేరు అనిల్. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు 365 రోజులు కూడా అవైలబిలిటీ ఉంటాయి. రేట్ వచ్చి 80,000 నుంచి 1.30, 1.40, 1.50 దాకా కూడా ఉన్నాయండి. మా దగ్గర టాప్ క్వాలిటీ A1 క్వాలిటీలు ఉన్నాయి, నెంబర్ 1 క్వాలిటీలు. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. 3 పూటల పాలు చూసుకుని. ఈయన్ని 10 గేదెలు ఉన్నాయి, ఏనాసి 20 గేదెలు ఉన్నాయి. మొత్తం 30 గేదెలతో స్టాక్ ఉందండి ఈరోజు మా షెడ్లో. మొత్తం అన్నీ కూడా ఫుల్ స్టాక్తో ఉంది. మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేయొచ్చు. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉందండి. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంది. ఒకసారి గేదెలు చూద్దురు రండి. ఇది సెకండ్ లాక్టేషన్ అంటే pure Murrah, heavy size body. రోజు మీద 18 లీటర్లు అవుతుందండి. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది రోజు మీద 16 అవుతుందండి. ఇది కూడా ఇప్పుడు ఇది 16 అవుద్ది. ఇప్పుడు ఇది 16 అవుద్ది. ఇది డెలివరీ అయిపోయిందండి. ఇప్పుడు 14 లీటర్లు అవుతుందండి. ఇది 20 డేస్ ఉందండి. హెవీ సైజ్ అండి గేది, నా సైజ్ ఉందండి, హెవీ సైజు. ఇది 14 అవుతుందండి. ఇది 12 లీటర్లు అవుతుందండి ఇప్పుడు రోజు మీద.
నెంబర్ 1 A1 క్వాలిటీలు ఉన్నాయండి. మీరు వచ్చి ఇక్కడికి 3 పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. మరోసారి మా అడ్రస్ చెప్తామండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర 365 రోజులు ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు అవైలబిలిటీ ఉంటాయి. రేట్ వచ్చేసి 80,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 దాకా పాలు ఇచ్చి ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి 3 పూట్ల పాలు చూసి తీసుకెళ్ళచ్చు. మీరు తీసుకున్న సాల్తీలకి 20 రోజుల వరకు ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మాదే గ్యారంటీ. నెంబర్ 1 ఇద్దాం. మాకు వచ్చి 3 పూటలు చూసుకోవచ్చు. మంచి గేదెలు ఇద్దాం రండి. నా నెంబర్ కూడా చెప్తాను, 9912167572, 9963447377. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే సరిపోద్దండి. డైరెక్ట్ లొకేషన్ పెడతాం, మా డైరీ దగ్గరికి వచ్చి ఇచ్చాం. మాది ఓన్ dairyfarm.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.